దేవుడు పాత నిబంధన ప్రకారముగా, పాత నిబంధన అంటే జంతు బలి, పాత నిబంధన అంటే జంతువుల రక్తము. క్రొత్త నిబంధన యేసు రక్తముతో మొదలైంది. పాత నిబంధన జంతువు రక్తములతో మొదలైంది. అందుకని పాత నిబంధన అని ఒకటి, క్రొత్త నిబంధన అని ఒకటి, రెండు పుస్తకాలు బైబిల్లో మనకి ఇవ్వబడ్డాయి. బైబిల్లో ఏమి ఇవ్వబడ్డాయి? పాత నిబంధన పుస్తకములు, క్రొత్త నిబంధన పుస్తకములు. పాత నిబంధన పుస్తకములు, క్రొత్త నిబంధన పుస్తకములు మొత్తం కలిపితే 66 పుస్తకాలు బైబిల్. మొత్తం కలిపితే 66 పుస్తకాలు. క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభువారు మొదటి నిబంధనను కొట్టివేశారు. ఆయన ఏమన్నాడంటే, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు, కానీ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాను అని చెప్పాడు ఆయన. మరి కొట్టివేయబడిందని మనం చెప్తున్నాం, అవునా? అయితే నేనేం చెప్తున్నానంటే, దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు ఈ ధర్మశాస్త్రము నెరవేరకుండగా కొట్టివేయబడడానికి వీలు లేదు అని చెప్పాడు. అందుకని ఏమని చెప్పాడంటే, ధర్మశాస్త్రములో సున్నా అయినను పొల్లు పోకూడదు, ఆకాశము గతించినను భూమి గతించినను నేనిచ్చిన ధర్మశాస్త్రంలో ఒక సున్నా అయినను పొల్లు పోదు అన్నాడు. అంటే కొట్టివేయబడదు అన్నాడు. యేసు ప్రభువు వారు కూడా నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు, నెరవేర్చడానికే వచ్చాను అని చెప్పాడు. మరి కొట్టివేయబడకూడదు అని ఆయన అన్నాడు కదా, కొట్టివేయబడకూడదు, వాస్తవంగా కొట్టివేయబడకూడదు. ఎప్పటి వరకు? నెరవేరేంత వరకు. మరి ధర్మశాస్త్రము ఏ మనుషుని ద్వారా నెరవేర్చబడలేదు. ధర్మశాస్త్రము ఎవరిని కూడా నీతిమంతులుగా తీర్చలేదు. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, ధర్మశాస్త్రము చెయ్యలేనిది యేసు ప్రభు చేశాడంటాడు. అంటే ధర్మశాస్త్రము దేన్ని చెయ్యజాలకపోయెనో దాన్ని దేవుడు చేసెను అని మాట్లాడతాడు. ధర్మశాస్త్రం ఏమి చేయలేకపోయింది? ఒక పాపిని పరిశుద్ధునిగా మార్చలేకపోయింది. ఒక పాపిని నీతిమంతునిగా తీర్చి దేవుని ఎదుటకు తీసుకుని రాలేకపోయింది. ఒక పాపి అయిన వాణ్ణి నిర్దోషునిగా, నిష్కలంకునిగా, పరిశుద్ధునిగా దేవుని ఎదుట నిలబెట్టలేకపోయింది. అది చేసిన వాడు దేవుడు. పాపిని నిర్దోషిగా చేసినవాడు దేవుడు. పాపిని నీతిమంతునిగా చేసినవాడు దేవుడు. పాపిని నిష్కలంకునిగా మార్చినవాడు దేవుడు. స్తోత్రం చెప్పాలి. మరి ధర్మశాస్త్రము చెయ్యలేని దాన్ని దేవుడు చేశాడు కదా.
ఇప్పుడు ధర్మశాస్త్రం ఏం చేయలేకపోయింది? ఒక పాపిని నీతిమంతునిగా తీర్చలేకపోయింది. మరి ధర్మశాస్త్రం కొట్టివేయచ్చా అంటే ధర్మశాస్త్రము నెరవేర్తేనే కొట్టివేయాలి. మరి మనుషులు ఎవరు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేదు కాబట్టి అందుకని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మానవుడు నెరవేర్చలేని ధర్మశాస్త్రాన్ని యేసయ్య తన శరీరం ద్వారా నెరవేర్చాడు. అందుకన్నాడు, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు, నెరవేర్చడానికి వచ్చాను అన్నాడు ఆయన. మానవుడు నెరవేర్చలేని ధర్మశాస్త్రాన్ని యేసు ప్రభు వారు నెరవేర్చారు. ఆయన 33.5 సంవత్సరాల్లో ధర్మశాస్త్రాన్ని మొత్తం నెరవేర్చేశాడు. ఆయన 33.5 సంవత్సరాల్లో ధర్మశాస్త్రం అంతటిని ఆయన నెరవేర్చి, ఆ నెరవేర్చిన నీతిని యేసు ప్రభు వారు మానవునికి అందించాడు. మానవుడు నెరవేర్చలేక పాపి అయిపోయాడు కదా. మానవుడు ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేక పాపి అయిపోయాడు. యేసు ప్రభు ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి నీతిమంతుడయ్యాడు. ఆయన ఒక్కడే నీతిమంతుడు. అందుకనే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఎందుకు? ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేక ప్రతి మానవుడు ఏమైపోయాడు? పాపి అయిపోయాడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేక ప్రతి మానవుడు పాపి అయిపోయాడు. యేసుక్రీస్తు వారు నెరవేర్చి నీతిమంతుడయ్యాడు. అందుకని యేసుక్రీస్తు తప్ప ఎవరునూ నీతిమంతులు గారు. యేసుక్రీస్తు తప్ప ఎవరునూ నీతిమంతులు గారు. అందరూ పాపులే. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు. స్తోత్రం చెప్పాలి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి శరీరాన్ని ధరించుకుని వచ్చి ధర్మశాస్త్రం అంతటినీ మానవుని పక్షంగా, అంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి పక్షంగా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి, ఆ నెరవేర్చిన నీతి మానవులకి అందించి ధర్మశాస్త్రాన్ని కొట్టేశాడు. ఇంకా నెరవేర్స్తే కొట్టేయాలి. స్తోత్రం చెప్పాలి. ఇంకా నెరవేరిపోయినప్పుడు ఇంకెందుకు, కొట్టివేయబడాలి. స్తోత్రం చెప్పాలి. అందుకని ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చి ఏం చేశాడంటే కొట్టివేశాడు. స్తోత్రం చెప్పాలి. పాత నిబంధనను కొట్టివేశాడు. అంటే జంతు బలిని, జంతువుల రక్తము ద్వారా శుద్ధీకర ఆచారాలను ఆయన కొట్టివేసి ఒకే ఒక బలి, సదాకాలము నిలుచు ఒకే బలి, అదే యేసయ్య సిలువ బలి. సిలువ బలి ఆ మహాయజ్ఞమును ఆయన చేసి ఆ పాత నిబంధనను కొట్టివేశాడు. కొత్త నిబంధన మనకిచ్చాడు. స్తోత్రం చెప్పాలి.